Congress పార్టీ చేసిన అభివృద్ధితో
మారిన హైదరాబాద్ రూపురేఖలు.
ఈసీఐఎల్ నిర్మాణంతో మరింత పటిష్టంగా మారిన భారత రక్షణ రంగం, బీడీఎల్ ఏర్పాటుతో స్వదేశీ క్షిపణుల తయారీతో కొత్త శకం ప్రారంభం. అతిపెద్ద విమానాశ్రయాల్లో ఒకటిగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మాణం, ఆసియాలోనే అతిపెద్ద ఫ్లైఓవర్గా రికార్డు సాధించిన పివి ఎక్స్ప్రెస్ వే, Hyderabad పై ట్రాఫిక్ ఒత్తిడి తగ్గించేందుకు ఓఆర్ఆర్ నిర్మాణం, దేశ ఆర్థిక రంగంతో పాటు రాష్ట్రానికే గర్వకారణంగా నిలిచిన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, అత్యాధునిక సౌకర్యాలతో Hyderabad మెట్రో రైల్ నిర్మాణంతో సరికొత్త రికార్డు, Hyderabad లో తాగునీటి సౌకర్యం కోసం కృష్ణా గోదావరి జలాల తరలింపు, Telangana కు జీవనాడిగా మారిన Congress చేసిన అభివృద్ధి పనులు, సీఎం రేవంత్ సారథ్యంలో శరవేగంగా సాగుతున్న ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల నిర్మాణాలు.